ఎన్నికల ప్రచార సమయంలో ప్రజల కోరిక మేరకు మార్కాపురాన్ని ప్రత్యేక జిల్లాగా చేస్తామని, వెలుగొండ ప్రాజెక్టును తక్షణమే పూర్తి చేస్తామని ఇచ్చిన హామీలను సీఎం చంద్రబాబు నాయుడు వెంటనే నిలబెట్టుకోవాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్లో భారతీయ కమ్యూనిస్టు పార్టీ మార్కాపురం ప్రాంతీయ వర్క్షాప్ నిర్వహించారు. మార్కాపురం నియోజకవర్గ సిపిఐ నాయకులు అందే నాసరయ్య, కాసిం ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య, పార్టీ జాతీయ నాయకులు నారాయణ హాజరయ్యారు. వర్క్షాప్లో పార్టీ బలోపేతం, పార్టీ సిద్ధాంతాలు, కార్మికుల, రైతుల సమస్యలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న విధానాలు వంటి అంశాలపై చర్చ జరిగింది. కార్మికులు, రైతులు, ఉద్యోగుల సమస్యలను పాల్గొన్న వారు పంచుకున్నారు. ఇటీవల జరిగిన మావోయిస్టుల ఎన్కౌంటర్ పై స్పందిస్తూ ఈ సంఘటనపై స్వతంత్ర న్యాయ విచారణకు ప్రభుత్వం వెంటనే ఆదేశించాలని డిమాండ్ చేశారు. పవన్ కళ్యాణ్ లోకేష్ ను, లోకేష్ పవన్ కళ్యాణ్ ను, నరేంద్ర మోదీ చంద్రబాబును, చంద్రబాబు నరేంద్ర మోదీని పొగడటం తప్పితే డబుల్ ఇంజిన్ సర్కారు వల్ల ప్రజలకు ఎటువంటి ప్రయోజనం కనిపించలేదని ఈశ్వరయ్య విమర్శించారు. దొనకొండ మండలాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసి ఉపాధి అవకాశాలను పెంచాలని ప్రభుత్వాన్ని కోరారు. కార్యక్రమంలో సిపిఐ నాయకులు అంది నాసరయ్య, కాసిం, ఇతర నాయకులు, కార్మిక సంఘాల ప్రతినిధులు, రైతు సంఘాలు పాల్గొన్నాయి.
గారు అభివృద్ధి పేరుతో అక్కడ ఏది విశాఖపట్నంలో చెప్పారు, ఏది మొన్న సదస్సు పెట్టారు, సిఐఐ సదస్సు పెట్టేసి మొత్తం ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల నుంచి 20 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయని చెప్పి ప్రకటించారు. 2014 నుంచి 2019 వరకు 1751 ఎంఓయూలు కుదుర్చుకున్నావు. 1751 ఎంఓయూలు కుదుర్చుకున్నావు. అప్పుడు ఎన్ని పరిశ్రమలు వచ్చాయి, ఎన్ని తీసుకొని వచ్చారు, ఎక్కడ ఎస్టాబ్లిష్ చేశారు? మేము అడుగుతా ఉన్నాం. వెనకబడ్డటువంటి ప్రకాశం జిల్లా సంచులు నెత్తి మీద పెట్టుకొని హైదరాబాదుకు పోయి హైదరాబాదులో పేవ్మెంట్ల పైన బతుకుతూ అక్కడ భవన నిర్మాణ కార్మికులుగా బతుకులిడుస్తూ ఉన్నారు. మార్కాపురం లాంటి ప్రాంతం కరువు పట్టుకొని విలయతాండవం చేస్తూ ఉంది. మరి ఇలాంటి దానికి సంబంధించిన దాంట్లో ఏమీ చర్యలు తీసుకోకుండా కేవలం ఆ ప్రాజెక్టు వచ్చింది, ఈ ప్రాజెక్టు వచ్చిందని చెప్పి ఆ సదస్సు పేరుతో ఒక ప్రచార ప్రటోపం తప్ప రెండోది ఏం చేసామని అడుగుతున్నాం. ఇదే దొనకొండ పారిశ్రామిక వాడ, ఇదే ప్రకాశం జిల్లాలో ఎన్ని సంవత్సరాలైంది? దొనకొండ పారిశ్రామిక వాడకు సంబంధించి మీరు నిర్ణయం తీసుకొని పక్కన్నటువంటి కనిగిరి దగ్గర నిమ్స్ నాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు శంకుస్థాపన చేశారు. ఇంతవరకు దాని అతిగతి లేనటువంటి పరిస్థితి. కడపలో 2013 రాష్ట్ర విభజన సందర్భంగా స్టీల్ ప్లాంట్ అన్నారు, లేదు. రామాయపట్నం పోర్ట్ అన్నారు, లేదు.
13th షెడ్యూల్లో విభజన హక్కు చట్టంలో చేర్చినటువంటి ఏ ఒక్కదాన్ని కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం మేము పైన మేమే కింద మేమే అని చెప్పి ఒకరికొకరు ప్రచారం చేసుకొని ఒకరినొకరు పొగుడుకుంటా ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఏమో లోకేష్ బాబును పొగుడుతాడు, లోకేష్ బాబు గారేమో పవన్ కళ్యాణ్ పొగుడుతారు, చంద్రబాబు నాయుడు గారేమో నరేంద్ర మోడీ గారిని పొగుడుతారు. కానీ మీ పొగడ్తలన్నీ బాగానే ఉన్నాయి, పేపర్లు టీవీలు నిన్నాక మేము చూస్తూ ఉన్నాం. కానీ ఆంధ్రప్రదేశ్కు మీరు కలిగించిన ప్రయోజనం ఏంటి? ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి మీరు తీసుకొని వచ్చారు? మేము తీసుకొని వచ్చాం 30,000 కోట్ల రూపాయలు రాజధానికి నిధులు వచ్చాయని చెప్తారు. ఏంటి 30,000 కోట్ల రూపాయలు వడ్డీకి డబ్బులు తెచ్చారా? కేంద్ర ప్రభుత్వం మీరు 25 మంది ఎంపీలు అక్కడ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు ఇన్సెంటివ్స్ ఇచ్చారా? అప్పు తెచ్చారు. ప్రపంచ బ్యాంకు దగ్గర నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు దగ్గర నుంచి, ఇతర బ్యాంకుల దగ్గర నుంచి అప్పు తెచ్చారు. అప్పులు తెచ్చారు కాబట్టే ఈరోజు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో 12,741 కోట్లు, 1 2 కాదు, 12,741 కోట్లు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో కరెంటు ఛార్జీల భారం ప్రజలపైన భారం వేస్తూ ఉన్నారు. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి, దాన్ని బ్లాక్ మార్కెట్కు అప్పగించినటువంటి స్థితి. కాబట్టి మీరు తెచ్చి రాష్ట్రానికి ఏం డబ్బులు తెచ్చారని చెప్పి అడుగుతున్నాం. అక్కడ ఒక రైల్వే స్టేషన్ ఉంది విజయవాడలో, దానికి సరైన పద్ధతిలో వాష్రూమ్స్ కూడా సరిగా లేవు, దాన్ని డెవలప్ చేయరు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ అమరావతిలో ఒక 1600 ఎకరాల్లో మళ్ళీ ఒక కొత్త రైల్వే స్టేషన్ కడతామని చెప్పి 1600 ఎకరాలు కావాలన్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది, గన్నవరం ఎయిర్పోర్ట్లో సరిగా అంతర్జాతీయంగా విమానాలే సరిగా దిగడంలే, ఆ ఇండిగో లేకపోతే ఎయిర్ ఇండియా తప్ప వేరే విమానాలే సరిగా రావడంలే. దాన్ని డెవలప్ చేయమంటే ఈరోజు అది సరిపోలేదని మరొక 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 39 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అమరావతిలో 4,000 ఎకరాల్లో మళ్ళీ ఎయిర్పోర్టు కడతానంటా ఉన్నాడు. అదేవిధంగా ఈ చిన్న చిన్న ఎయిర్పోర్టు కడతాం, రామ్దేవ్ బాబా ఉన్నాడు, ఏది సబ్బులు సోపులు అదేవిధంగా అవన్నీ డ్రై ఫ్రూట్స్ అమ్ముకునేటువంటి రామ్దేవ్ బాబా, ఆయనంట అక్కడి నుంచి ఢిల్లీ నుంచి రావడానికి ఆదివారం ఆదివారం వచ్చి గాలి పీల్చి గాలి వదిలేయడానికి యోగా కోసమని ఆయన హార్సిలీ హిల్స్ వస్తాడట మదనపల్లిలో. ఆయన రావడానికి ఇబ్బందికరంగా ఉందంట, ఆడ కూడా ఒక చిన్న ఎయిర్పోర్ట్ కడతాడంట. అంటే ఎయిర్పోర్ట్లు కడతావు తప్ప వేల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఎయిర్పోర్ట్లు కడతావు తప్ప రైళ్లలో మాత్రం బోగీలు పెంచవు, పేదవాళ్ళు మధ్యతరగతి ప్రజానికం ప్రయాణం చేసే దాంట్లో. కాబట్టి ఈ ప్రభుత్వం కార్పొరేట్లకు ఊడిగం చేసేటువంటి పద్ధతిలో ఇటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది.
అలాంటి కార్పొరేట్లకు వ్యతిరేకంగా అడవుల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదను కాపాడాలని, ఆ అటవీ భూములను కాపాడాలని, గిరిజనుల యొక్క సంస్కృతిని కాపాడాలని, గిరిజనులకు చెందాల్సినటువంటి 1R70 act ప్రకారం వాళ్లకు చెందాల్సిన పోడు భూములు వారు వ్యవసాయం చేసుకోవాలని చెప్పి అక్కడ అడవుల్లో కొట్లాడుతూ ఉంటే ఆ అడవుల్లో కొట్లాడే వాళ్ళందరిపైన మావోయిస్ట్ అని ముద్ర వేసి ఇప్పటికి 1600 మంది గిరిజనులు కాల్చి చంపారు. అది సరిపోలేదని చెప్పేసి మావోయిస్టు 2026 మార్చి 30 తారీఖు నాటికి మొత్తం మావోయిస్టు రహిత దేశంగా భారతదేశాన్ని చేస్తామని చెప్పి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ప్రకటించారు. మేము అడుగుతా ఉన్నాం సిపిఐగా, మావోయిస్టులు నిన్న 18వ తారీఖు జరిగినటువంటి ఎన్కౌంటర్, 19వ తారీఖు జరిగినటువంటి ఎన్కౌంటర్ నిజంగానే ఇవి విశాఖ జిల్లా రంపచోడవరంలో ఎదురు కాల్పులు జరిగాయా, లేకపోతే ఆసుపత్రి కోసం వచ్చి వైద్యం చేసుకునే వాళ్ళు పట్టుకొని పోయి మీరు కాల్చి చంపారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఏ పాలక ప్రభుత్వం అయినా కూడా విద్యను అందిస్తాం, వైద్యాన్ని ఇస్తాం, పేదరికాన్ని నిర్మూలిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, ఉపాధి కల్పన చేస్తాం, పారిశ్రామిక అభివృద్ధి చేస్తామని చెప్పి పాలక వర్గాలు ప్రకటిస్తాయి. అట్లా కాదు, నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఇక్కడ ప్రశ్నించే గొంతుకల్లో మార్చి 31వ తారీఖు నాటికి మేము చంపేస్తామని చెప్పి ప్రకటిస్తున్నారు. అంటే రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను కూడా కాలరాచి వేసి ఈరోజు మావోయిస్టుల పేరుతో వారిని అందరినీ కూడా హత్య చేసిందని చెప్తా ఉన్నాం ఈ ప్రభుత్వం. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఎన్కౌంటర్ను వ్యతిరేకిస్తూ ఉన్నాం, నిరసిస్తూ ఉన్నాం. ప్రభుత్వం న్యాయ విచారణకు ఆదేశించమని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, అదేవిధంగా మావోయిస్టులు మరొక 55 మందిని అరెస్ట్ చేశారు. వాళ్ళు కూలీ కోసం వచ్చినటువంటి వాళ్ళు కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళు ఇప్పటి వరకు ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు. అరెస్ట్ చేస్తామంటారు, భిన్నమైనటువంటి ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. వాళ్ళని 24 గంటల్లో ఎవరైనా అరెస్ట్ అయితే యాజ్ పర్ భారత రాజ్యాంగం ప్రకారము 24 గంటల్లో సంబంధిత పోలీస్ స్టేషన్లో అయినా అప్పగించాలి, లేదా కోర్టు ముందరైనా హాజరుపరచాలి, లేదా మీ వాడు అరెస్ట్ అయినాడని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులకైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అవి ఏమీ లేకుండా నిర్బంధించి ఈరోజు వాళ్ళు ఉన్నారో పోయారో, మళ్ళీ చంపారో, ఎవరినోడిని చంపడానికి ఏం పథకాలు ఎత్తున్నారో, ఎందుకంటే మానవ హక్కులను ఇంత పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం చాలా దారుణంగా వ్యవహరిస్తూ ఉంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. శాంతి చర్చలకు వస్తామని చెప్పేసి తుపాకులతో వచ్చి లొంగిపోతామంటే మీరు లొంగిపోవడానికి వీల్లేదు, మీ రక్తం రుచి మేము మరగాల్సిందే అని చెప్పి కేంద్ర హోంశాఖ ప్రకటించిందంటే ఇంతకంటే దారుణం మరొకటి ఏమైనా ఉందా? ప్రకటించాం ఆపరేషన్ సింధూర్ అని పాకిస్తాన్ పైన యుద్ధం ప్రకటించాం. మేమేమన్నా వద్దంటిమా? నువ్వు యుద్ధం చేయొద్దంటిమా? కానీ అక్కడ ఉన్నటువంటి అమెరికాలో ఉన్న ట్రంప్ సీజ్ ఫైర్ అని అనగానే నీ అమిత్ షా కోసం, నీ ఆదాని కోసం, నీ బాధాని కోసం అమెరికా వాడు మనం చేసే యుద్ధాన్ని కూడా వాడు ఆపమని చెప్తే మనం పాకిస్తాన్తో యుద్ధం ఆపాం. కానీ ఈ దేశ పౌరులు, ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంఘిక పరిస్థితుల్లో మార్పు రావాలని చెప్పి కోరుకునే వారిని ఏరివేస్తాం. ఏరివేయడం అనేటువంటిది మీ అబ్బ తరం కూడా కాదని చెప్పి మేము ప్రకటిస్తున్నాం. ఆ సిద్ధాంతం మార్క్సిజం, లెనినిజం అనేటువంటి బేస్ పైన ఆధారపడి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్ని నిర్మూలించాలంటే నీకు సాధ్యం కాదు. అమిత్ షా గారు దాన్ని చర్చల ద్వారా ప్రజల యొక్క సామాజిక ఆర్థిక సమస్యల పరిష్కారం ఎతకడం ద్వారానే అది పరిష్కారం అవుతుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ దీనిపైన హైకోర్టు ఖచ్చితంగా జోక్యం చేసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.